హలో నమస్తే, నేను మీ Suresh. Welcome to vsbmedia. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జగన్ పేరు నామస్మరణ చేస్తూ ఉన్నట్లు కనపడుతుంది. ఏ సభ పెట్టినా, ఏ ప్రభుత్వ కార్యక్రమం చేసినా జగన్ పేరు మట్టికి ఖచ్చితంగా అక్కడ తీస్తూ ఉన్నారు. తాజాగా నిన్న నోవాటెల్లో, విజయవాడలోని నోవాటెల్లో ఫిక్కీ అంటే Federation of Indian Chambers of Commerce and Industry వీళ్ళు మన రాష్ట్రంలో పెట్టుబడి పెడతానికైతే వచ్చారనమాట. వీళ్ళతో సమావేశం నిర్వహించినప్పుడు ముఖ్యమంత్రిగా ఆయన ఏం చెప్పాలి? ఇక్కడ మాకు అన్ని వనరులు, అన్ని సదుపాయాలు ఉన్నాయి, మీరు ఇక్కడ పరిశ్రమ పెట్టడానికి అన్ని అనుకూలమైన వాతావరణం ఉంది, మీకు అన్ని విధాలా మేము సహకరిస్తామని చెప్పి చెప్పాలి. కానీ ఆయన ఏం చెప్తున్నారు? ఇక జగన్ అనే భూతం ఇక్కడ రాదు అధికారంలోకి, మీరు దర్జాగా పెట్టుబడులు పెట్టొచ్చు, రానివ్వకుండా చూసే బాధ్యతని నాదని హామీ ఇస్తున్నారు వాళ్ళకి. అసలు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆ సందర్భంలో చెప్పవలసిన అవసరం అనేది లేదు. వాళ్ళు పెట్టుబడులు పెడతానికి వచ్చారు కాబట్టి ఈయన ఏ వసతులు కల్పిస్తున్నారో మన రాష్ట్రంలో ఉన్నటువంటి వనరుల గురించి వాటి గురించే మాట్లాడాలి కేవలం. ఇదే ఐటమ్ని, ఇదే ఈ కార్యక్రమాన్ని ఇటు ఆంధ్రజ్యోతిలో అంటే తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియాలో ఆంధ్రజ్యోతిలో అలాగే ఈనాడులో కూడా ఇదే వార్తల్ని రాశారనమాట. పెట్టుబడులు పెట్టండి, మేము అండగా ఉంటామని చెప్పేసి వీళ్ళు, వాళ్ళేమో జగన్ అనే భూతం రాదని చెప్పేసి వాళ్ళు రాశారు. ఇక అదేవిధంగా నిన్న తుమ్మలపల్లి కళాక్షేత్రంలో దేశంలో ఎమర్జెన్సీ విధించి దగ్గర దగ్గర మనకి 50 ఏళ్ళు పూర్తయిందనమాట. అప్పుడు 1975లో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ ఈ ఎమర్జెన్సీని ప్రవేశపెట్టి విధించిందనమాట. మరి ఈ ఎమర్జెన్సీ విధానం అప్పుడు అమల్లో ఉన్నప్పుడు అప్పుడు జరిగిన సందర్భాలని, అప్పుడు జరిగిన ఏదైనా చేదు ఘటనలు ఉంటే అవి మాట్లాడాలి. కానీ అక్కడేం చెప్తున్నారు, 2019 నుంచి 24 మధ్య రాష్ట్రంలో జగన్ అరాచక పాలన సాగిందంట. చీకటి రోజులు వెలుగు రోజులు ఎప్పుడు గుర్తు తెచ్చుకోవాలట. జగన్ కేస్ స్టడీ చేస్తే ఎలా ఉండకూడదో ప్రభుత్వం అర్థమవుతుందని చెప్పేసి మాట్లాడుతున్నారు. దీనిలో కూడా ఇది పేపర్లో ఆయా వాళ్ళ అనుకూల మీడియాలో కూడా ఇవి హెడ్డింగ్లు పెట్టారు. అసలైన సబ్జెక్ట్ వదిలేసి కేవలం ఈ దీంట్లో ఇటు ఈనాడు పేపర్లో అవ్వచ్చు, అటు జ్యోతిలో అవ్వచ్చు, కేవలం ఈ హెడ్డింగ్లతోనే ఈ వార్తలు కూడా వచ్చాయి. ఇది ఒక్క సందర్భంలోనే కాదు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్న ఈ ఏడాదిలో జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తకుండా ఆయన మీడియా కానీ అలాగే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ ఏ కార్యక్రమం అనేది వాళ్ళు స్టార్ట్ చేయరంటగానే కనపడతా ఉంది. అంటే ఇది ఒక ఆందోళన కలిగిస్తుందా వీళ్ళకేమన్నా అనే అనుమానాలు కూడా ప్రజల్లో కలుగుతున్నాయి అన్నమాట. జగన్ని ప్రజల్లో తక్కువ చేసి చూపించాలనే ఒక క్రమంలో వీళ్ళలో ఇంటెన్షన్ ఏదన్నా భయపడుతున్నారా, ఏదన్నా ఆందోళన చెందుతున్నారా? జగన్ ఒకవేళ వీళ్ళ హామీలు అలిమిగాని హామీలు ఇచ్చాం, వీటిని ఖచ్చితంగా ప్రజల్లోకి జగన్ తీసుకెళ్తాడేమో, మళ్ళీ మనం డీఫేమ్ అయిపోతామని ఇదిలో ముందుగానే జగన్ మీద ముద్ర వేయడానికి ట్రై చేస్తూ వీళ్ళు కంగారులో వీళ్ళే యాంటీగా ప్రజలకే కనపడుతున్నట్లుగా ప్రధానంగా కనపడతా ఉంది.